అయితే ఖత్తర్కి వచ్చే మీ అన్నలు తమ్ముళ్ళు ఎవరైనా సరే ఇక్కడ లక్షలు ఖర్చు పెట్టి వస్తారు కదా ఇంటికాడ. మరి ఖత్తర్కి వచ్చిన తర్వాత వాళ్ళకి అనుకున్న స్థాయిలో సాలరీస్ వస్తున్నాయా, వాళ్ళ లైఫ్ ఎట్లుంది? దోస్తులు మీరు అందరూ అనుకుంటారు ఏ దేశం వస్తే హౌస్ డ్రైవింగ్ బెటర్ అని చెప్పేసి అని. ఇంతకు ఖత్తర్ బెటరా సౌదీ బెటరా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లక్ష, లక్ష పదివేలు, లక్ష ఇరవై వేలు ఇంత పెద్ద ఎత్తులో ఒక క్లయింట్ దగ్గర అమౌంట్ తీసుకొని మరి ఖత్తర్కి కానీ సౌదీ కానీ పంపించిన తర్వాత వాళ్ళ లైఫ్ బాగుంటుందా, ఇంకేమైనా అవుతుందా? ఖత్తర్ నుంచి వెళ్ళి హౌస్ డ్రైవింగ్ ఫీల్డ్ వచ్చే వాళ్ళకి వీసా ఫ్రీ ఉంటుందా, లేకుంటే డబ్బులు కట్టాల్సి ఉంటుందా? ఇంటికాడ ఉన్నప్పుడు దేశం వచ్చేటప్పుడు ఒక పేపర్ మీద అగ్రిమెంట్ పెట్టుకుంటారు కదా, అగ్రిమెంట్ చేయించుకుంటారు కదా, మరి దేశం వచ్చిన తర్వాత ఆ అగ్రిమెంట్ ఉపయోగపడుతుందా లేదా? ఖత్తర్ రూల్స్ ప్రకారం ఒక హౌస్ డ్రైవర్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎన్ని రోజుల దాకా మళ్ళీ ఖత్తర్ రారాదు? మీ ఇంట్లో ఎవరైనా గల్ఫ్లో హౌస్ డ్రైవర్గా కానీ ఇంకేదైనా పనిలో చేసినట్టయితే వారికి ఈ వీడియో కొంచెమైనా ఉపయోగపడుతుందని మీకు అనిపిస్తే వీడియోని స్కిప్ చేయకుండా ఒక లైక్ మాత్రం చేయండి. ఇది కంప్లీట్లీ మీకు ఫ్రీ. మాకు ఈ లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయొచ్చు కదా. నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? ఉదయం ఇప్పుడు ఎనిమిది గంటలు అవుతుంది ఇక్కడ ఖత్తర్లో. అయితే మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నా. ఏంటంటే ఇప్పుడు ఇండియా నుంచి వెళ్ళి ఖత్తర్ రావాలంటే మీకు వీసా ఫ్రీయా కాదా అనే విషయం పైన ఈరోజు టాపిక్. అలాగే ఖతర్లో హౌస్ డ్రైవర్ చేసే వ్యక్తులు ఒకసారి ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎన్ని రోజుల దాకా ఖతర్కి రారాదు అనే విషయం పైన ఈరోజు ఈ వీడియోలో క్లారిటీ అయితే మీకు ఇస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకండి, చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది, మీకు కొంచెం తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే ఎనిమిది గంటలు అవుతుంది ఇప్పుడు ప్రస్తుతానికి ఖతర్లో. నేనైతే మేడం వాళ్ళ పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి అయితే వచ్చిన, నాకు కొంచెం టైం దొరికింది. సో వీడియో చేద్దామని చెప్పేసి అని ఇట్లా బయటకైతే వచ్చిన. అయితే ఫ్రెండ్స్ ఏంటంటే ఇంటికా నుంచి వెళ్ళి హౌస్ డ్రైవ్ ఫీల్డ్ వస్తారు కదా, హౌస్ డ్రైవ్ ఫీల్డ్ ఖతర్కి వస్తారు కదా, వచ్చిన తర్వాత వాళ్ళు రెండు సంవత్సరాలు తప్పనిసరి వర్క్ చేయాల్సి ఉంటుంది. అంటే ఆ రెండు సంవత్సరాలు వర్క్ చేసిన తర్వాత ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ రావచ్చా రారాదా? సో అబ్సల్యూట్లీ రారాదు. ఎన్ని రోజుల దాకా రారాదు అంటే రెండు సంవత్సరాల దాకా రారాదు. ఇది కేవలం హౌస్ డ్రైవర్కి మాత్రమే. హౌస్ డ్రైవర్ ఇక్కడ ఇండ్లలో వచ్చేసి ఈ అరబ్ వాళ్ళ ఇండ్ల ఇండ్లలో వచ్చేసి హౌస్ డ్రైవింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఒక మినిమం పీరియడ్ వచ్చేసి రెండు సంవత్సరాలు ఉంటుంది. ఆ రెండు సంవత్సరాల తప్పనిసరి పనిచేయాలి. తప్పనిసరి పనిచేసిన తర్వాత ఇంటికి తప్పనిసరి వెళ్ళాలి కదా, అమ్మా నాన్నలను, భార్య పిల్లల్ని, అన్న తమ్ములను చూసుకోవాలి కాబట్టి ఇంటికి వెకేషన్ వెళ్తారు కదా. వెళ్ళిన తర్వాత త్రీ మంత్స్ వాళ్ళకు పీరియడ్ టైం ఉంటుంది. త్రీ మంత్స్లో రిటర్న్ అయితే ఓకే, నో ప్రాబ్లం, రావచ్చు. త్రీ మంత్స్ ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత టూ ఇయర్స్ వరకు వాళ్ళు రారాదు. టూ ఇయర్స్ వరకు బ్యాన్ ఉంటుంది. టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ రావచ్చు. ఫ్రెండ్స్ అయితే ఖతర్ నుంచి వెళ్ళి ఒక హౌస్ డ్రైవర్కి ఇక్కడ ఉన్నటువంటి అరబ్ వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళకు డ్రైవర్ అవసర నిమిత్తం ఏం చేస్తారంటే మన ఇండియాలో ఉన్నటువంటి ఏజెన్సీకి కానీ లేకుంటే ట్రావెల్స్కి కానీ వాళ్ళు వీసా అనేది పంపిస్తారు. సో వాళ్ళు ఇక్కడ గవర్నమెంట్ నుంచి వెళ్ళి వీసా తీసుకునేటప్పుడు గవర్నమెంట్కి డబ్బులు కడతారు అన్నట్టు. సో ఆ డబ్బులు కట్టేస్తే మనకు వీసా అనేది ఇండియాకి పంపిస్తారు. ఇండియాలో ఎవరికి పంపిస్తారు? ట్రావెల్స్ కానీ లేకుంటే ఇంకేదైనా ఏజెన్సీ కానీ లేకుంటే ఇంకా వేరే ఏజెంట్ కానీ ప్రైవేట్ ఏజెంట్ కానీ లేకుంటే తెలిసిన ఎవరైనా బయట నాలాగా కానీ లేకుంటే ఇంకెవరైనా డ్రైవింగ్ ఫీల్డ్ ఉన్న వాళ్ళకి కానీ నాకు ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి వీసా పంపిస్తాడు. ఆ అప్లికేషన్ ఫామ్లో ఏముంటుందంటే టికెట్ ఫ్రీ ఉంటుంది అండ్ మెడికల్ కూడా ఫ్రీ ఉంటుంది. తర్వాత మీకు ఆ వీసాలో ఏదైనా పే పేరు మార్పిడి కానీ, అంటే మెడికల్కి వెళ్ళిన వాళ్ళకి పేరు సరిగా ఒక్కొక్కసారి మిస్టేక్ అవుతుంది అన్నట్టు, ముందు వెనక వెనకది ముందు పడుతుంది. సో దానికి ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమన్నా తగులుతాయి అంటే సో దానికి ఏం తలిగాయి. సో ఇంటికి మె మెడికల్కి వెళ్ళినప్పుడు క్యూవీసీ సెంటర్ అంటారు దాన్ని, హైదరాబాద్లో ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడు మీకు ఆ మెడికల్లో వాళ్ళు రిసెప్షన్ ఉన్న వాళ్ళు చెప్తారు, అబ్బాయి లేదంటే అమ్మాయి చూడండి, మీరు మీ స్పాన్సర్ ఎవరైతే ఉన్నారో అతను మీకు వీసా పంపించింది కదా, అందులో మీ ఇంటి పేరు మిస్టేక్ వచ్చింది, అంటే ముందు ఉండాల్సిన ఇంటి పేరు వెనక వచ్చింది, వెనక ఉండాల్సిన పేరు ముందు వచ్చింది అని చెప్పేసి అని వాళ్ళు తిరస్కరిస్తారు, అంటే వాళ్ళు రిజెక్ట్ రిజెక్ట్ చేస్తారు. సో మీరు చేయాల్సిన పని ఏంటిది అప్పుడే, అంటే ఆ వీసా మీరు ఎవరి దగ్గర నుంచి తీసుకున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఏజెంట్స్ కానీ లేకుంటే ఒక ఫ్రెండ్ దగ్గర నుంచి కానీ లేకుంటే డైరెక్ట్ ఖతర్ నుంచి మీరు వీసా తీసుకున్నట్టయితే ఆ స్పాన్సర్ కానీ ఆ ఏజెంట్ కానీ మీరు కాంటాక్ట్ అయ్యి, చూడండి నేను క్యూవీసీ సెంటర్కి మెడికల్ కోసం వెళ్తే వాళ్ళు నా పేరు సరిగా లేదని రిజెక్ట్ చేశారు, సో నేను ఇప్పుడు ఏం చేయాలని చెప్పేసానంటే వాళ్ళు రిటర్న్ మళ్ళీ ఆ కఫీల్కి ఆ స్పాన్సర్కి పంపించి దాన్ని పేరును క్లియర్గా పంపించామని చెప్పేసి రిక్వెస్ట్ పెట్టుకుంటే కఫీల్ ఏం చేస్తారంటే మళ్ళీ ఇక్కడ ఖతార్లో అక్కడ ఆఫీస్లోకి వెళ్ళి పేరును అయితే క్లియర్గా మళ్ళీ టైప్ చేసి మళ్ళీ రీ అపాయింట్మెంట్ అయితే మనకి ఇస్తాడు. సో మనం వెళ్ళి మళ్ళీ అపాయింట్మెంట్ అక్కడ రిసెప్షన్లో ఇచ్చుకొని సో మన మెడికల్ అయితే సక్సెస్ఫుల్గా అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూడండి, ఇంటికాడ ఉన్నటువంటి ట్రావెల్స్ కానీ లేకుంటే ఏజెంట్స్ కానీ ఇంకా ప్రైవేట్గా సంబంధించినటువంటి ఈ లైసెన్స్ లేని ఏజెంట్స్ కానీ వారికి కత్తి ఖత్తర్ గురించి ఏం తెలియదు. ఖత్తర్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక డ్రైవర్ వీసా కావాలి, వాళ్ళు ఏమన్నా ఇక్కడ ఖత్తర్కి వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ఇల్లుని చూసారా, అంటే ఆ హౌస్ని చూసారా, వాళ్ళకి ఏం తెలియదు. వాళ్ళ చేతిలో ఒక వీసా వస్తే మనకి ఇంటికాడ ఉన్నటువంటి గల్ఫ్ దేశాలు వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఏం చేస్తారంటే, బై ఇగో ఇక్కడ వీసా వచ్చింది వెళ్తావా అని చెప్పేసి మనకు ఆపర్చునిటీ ఆఫర్ ఇవ్వగానే మనం ఏం చేస్తామంటే మన వేకెన్సీలు ఉన్న వాళ్ళం ఏం చేస్తామంటే సరే నేను వెళ్తా అని చెప్పేసి అని మనం వచ్చేస్తాం. కానీ ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత కఫీల్ అంటే స్పాన్సర్ మంచోడైతే మనకు అగ్రిమెంట్లు ఉన్నటువంటి టూ థౌజండ్ అయితే టూ థౌజండ్ సాలరీ ఇస్తాడు, వన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అంటే one thousand six hundred salary ఇస్తాడు, అన్ని రకాల ఫెసిలిటీస్ ఇచ్చేసి సో వాళ్ళు కూడా ఒక దేశం బతకడానికి వచ్చారు కదా అని చెప్పేసి అని అన్ని రకాలుగా మంచిగా చూసుకొని మనకైతే రెండు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని తర్వాత నువ్వు వెళ్తావా మళ్ళీ వస్తావా అని చెప్పేసి అడుగుతాడు. రెండు సంవత్సరాల తర్వాత నీకు ఇష్టం లేకపోతే వెళ్ళిపోవచ్చు, రెండు సంవత్సరాల తర్వాత ఇల్లు మంచిది అయితే మళ్ళీ రావచ్చు, నో ప్రాబ్లం. ఒక త్రీ మంత్స్ కాడ ఒక month one month two months late అయినా కానీ కఫీల్ రిఫరెన్స్తో మళ్ళీ రావచ్చు.
సో ఇంకొకటి ఏంటంటే ఎవరైనా సరే ఇక్కడికి ఖతర్కి వచ్చిన తర్వాత అలా స్పాన్సర్ కరెక్ట్ లేక వాళ్ళు ఇబ్బందులు పాలవుతారు చాలా. అంటే సపోజ్ రెండు వేలు జీతం అని చెప్పేసి పదిహేను వందలు ఇవ్వడం, పదిహేను వందల జీతం అని చెప్పేసి పన్నెండు వందలు ఇవ్వడం, తద్వారా వచ్చిన డ్రైవర్ సతమత అవ్వడం, ఇబ్బందులు అవ్వడం, సరే టైంకి ఫుడ్ లేకపోవడం, డ్యూటీ ఎక్కువ ఉండడం, దాని ద్వారా అతను చాలా బాధపడతాడు. సో ఎట్లనే చేసి దేవుడు రెండు సంవత్సరాలు కంప్లీట్ అయితే నేను వెళ్ళిపోతా అని చెప్పేసి ఫిక్స్ అవుతాడు. అలాంటి వ్యక్తి ఇంటికి వెళ్ళిన తర్వాత రెండు సంవత్సరాల దగ్గర రారాదు. సో ఇంకొకటి ఏంటంటే మీరు ఇక్కడ ఖతర్కి వచ్చిన కొందరు డ్రైవర్లో వాళ్ళకు ఇక్కడ స్పాన్సర్ మంచిగా ఉంటాడు, వాళ్ళ ఇల్లు మంచిగా ఉంటుంది, హౌస్ డ్రైవింగ్లో వాళ్ళకు కొన్ని గిఫ్ట్స్ కూడా ఇస్తాడు, అంటే ఫుడ్ సరిగా పెడతారు, డ్యూటీ తక్కువ ఉంటుంది, సాలరీ కరెక్ట్ టైంకి ఇస్తారు, ఇంకేమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా కానీ హాస్పిటల్కి వెళ్ళి చూపిస్తారు. సో అలాంటి ఇల్లు ఏం చేస్తారంటే వచ్చిన డ్రైవర్ రెండు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళి, సో ఇంటికాడ త్రీ మంత్స్ ఉండి ఇంకొక వన్ మంత్ ఎక్కువ ఉండాలనుకున్నా, టూ మంత్స్ ఎక్కువ ఉండాలనుకున్నా కానీ కపిల్కి కాల్ చేసి చెప్పినా, మెసేజ్ పెట్టినా కానీ, బాబా గిట్లా అంటే కపిల్ స్పాన్సర్ సార్ నేను ఇంకొక టూ మంత్స్ ఎక్స్టెండ్ చేయండి నాది వీసా, ఎందుకంటే నాకు ఇంటికాడ నా ఫ్యామిలీకి సంబంధించినటువంటి కొన్ని విషయాలు నేను ఇక్కడ ఇరుక్కపోయాను, సో వీసా ఎక్స్టెండ్ చేయంటే ఆ కపిల్ స్పాన్సర్ మంచోడు అయితే మనకి ఇంకా రెండు సంవత్సరాలు వీసా, రెండు నెలలు వీసా అనేది పెంచుతాడు, దాని ద్వారా మనం మళ్ళీ రావచ్చు. ఫ్రెండ్స్ మీకు చెప్పాల్సిన ఫైనల్ ఏంటంటే ఇంతకు సౌదీ బెటరా ఖతర్ బెటరా అనే సందేహం మీలో చాలామందికి ఉంటుంది. నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్ అని చెప్తాను. నేను సౌదీలో టెన్ ఇయర్స్ వర్క్ వర్క్ అయితే నేను చేశాను. టెన్ ఇయర్స్ నేను హౌస్ ఆర్పీలో వర్క్ చేశాను. సో అక్కడ అక్కడ సౌదీకి అలాగే ఖతర్కి ఉన్నటువంటి డిఫరెంట్ ఏంటంటే ఖతర్లో మీరు చూడండి, ఖతర్లో మీకు పదహారు వందల జీతం జీతం ఇచ్చినా కానీ పదహారు వందలు ప్లస్ మూడు వందలు ఫుడ్కి అయితే ఇస్తారు అన్నట్టు. మూడు వందల ఫుడ్ అంటే ఆ మూడు వందల ఫుడ్లో మీరు హాయిగా తినచ్చు, హాయిగా వంట చేసుకోవచ్చు, ఇంకేమైనా మీకు పర్సనల్గా ఏమైనా వస్తువులు కావాలంటే కూడా కొనుక్కోవచ్చు, ఎక్స్ట్రా రీఛార్జెస్ ఫోన్ ఫోన్లో డబ్బులు వేసుకోవాలనుకున్నా కానీ, సో మిగతా టైంలో ఏమైనా టిఫిన్ చేయాలనుకున్నా కానీ ఆ త్రీ హండ్రెడ్లో మనకైతే సరిపోతుంది, అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో హ్యాపీగా కూడా ఉండొచ్చు. సౌదీలో ఉన్నటువంటి సిస్టమ్ చెప్తానండి. మీరు కొత్తగా డ్రైవర్గా వెళ్ళినప్పుడు సౌదీలో మీకు కేవలం పదిహేను వందలు జీతం ఇస్తారు, అందులోనే ఫుడ్ అంటే పదిహేను వందల జీతం ఇవ్వంగా అందులో ఫుడ్ అంటే మీకు త్రీ హండ్రెడ్ వరకు ఖర్చు అవుతుంది. అంటే మైనస్ ఎంత, మూడు వందలు మైనస్ పదిహేను వందలకి వెళ్ళి మూడు మూడు వందలు మైనస్ అంటే మీకు మిగిలేటి ఎన్ని, పన్నెండు వందలు మిగులుతాయి. ఆ పన్నెండు వందలు ఇంటికి పంపిస్తే మీకు ఏం మిగులుతాయి ఇంటికాడ? మిగిలేవు. అంటే పదిహేను వందల లోపలనే సౌదీలో మీరు వర్క్ చేయాల్సి తప్పనిసరి, అందులో మీకు మిగిలాయి. సో ఖతార్ ఎలా అంటే కొత్త వ్యక్తులను దాదాపు తీసుకోరు. కొత్త వ్యక్తులు బై మిస్టేక్ వచ్చినా కానీ పదిహేను వందల జీతం జీతం ఇచ్చేసి so two hundred one hundred fifty అట్లా మీకు ఫుడ్కి అయితే డబ్బులు ఇస్తారు. ఇంకొక విషయం, ఖతార్లో మీకు రెండు వేలు జీతం ఇచ్చినా కానీ పద్దెనిమిది వందల జీతం ఇచ్చినా కానీ ఫుడ్కు డబ్బులు ఇస్తూ మళ్ళీ అలాగే ప్రతి నెల ఫార్టీ ఫైవ్ కేజీ రైస్ కూడా ఇస్తారు. అలాగే oil ten ten litres oil ఇస్తారు. సో ఇంకా పాలు ఇస్తారు, అంటే చిన్న చిన్న టిన్నుస్ అంటారు, టిన్ టిన్ను లాగుంటాయి అన్నట్టు డబ్బులు. సో ఆ డబ్బులు మీకు ఎన్ని కావాలంటే అన్ని పాలు ఇస్తారు, అలాగే చక్కెర కూడా ఇస్తారు. సో ఇక్కడ ఒక డ్రైవర్కి ఇలాంటి ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. సౌదీలో అయితే అలాంటి ఫెసిలిటీ అయితే ఏముండవు. అండ్ ఫ్రెండ్స్ నేను నేనైతే మీకు ఫైనల్ చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఫ్రెండ్స్ చూడండి, మీరు ఖతర్కి రావాలంటే ఒక మంచి ఏజెంట్ని కానీ లేకుంటే డైరెక్ట్ ఖతార్ ఉన్నటువంటి ఒక మంచి ఫ్రెండ్ని కానీ సెలెక్ట్ చేసుకొని వీసా గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకొని, శాలరీ గురించి పూర్తిగా తెలుసుకొని మీరు రండి. సో ఏదో మీకు మీ అవసరం నిత్యం మీకు ఎమర్జెన్సీ ఉందని చెప్పేసి అని రోడ్డు పుంట పోయే వ్యక్తిని కలిసి నేను ఖతర్ వెళ్ళాలనుకుంటున్నా, నాకు ఒక వీసా ఇవ్వండి అని చెప్పేసి అంటే వాడు హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని అయితే మీ జీవితాన్ని అయితే నాశనం చేస్తాడు. ఇక్కడికి వచ్చేసి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అండ్ సౌదీకి ఖత్తర్కి ఉన్న డిఫరెంట్ ఏందో మీకు చెప్పిన, అండ్ ఖత్తర్లో మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఎన్ని రోజుల దాకా ఇక్కడికి రారాదనే విషయం కూడా నేను చెప్పిన. సో ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే మీరు ఎంతో కొంత మీకైతే ఉపయోగపడిందని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నా. మరి ఈ వీడియోనైతే మీరు చూసిరు కదా, అలాగే వెళ్ళకుండా వీడియోని ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయొచ్చు కదా. సో ఇది ఈ రోజు వీడియో అండి. అంటే then జై హింద్.